ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఆగస్ట్ 1, 2, 3 తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారండి. ఈ 3 రోజులు ఒక దైవుని యొక్క అనుగ్రహము అనేది మీరిపైన ఎక్కువగా ఉండబోతుంది అనే చెప్పాలి. ఇప్పటి వరకు మీకు తగిలేటువంటి కొన్ని ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చింది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆ యొక్క దైవశక్తి ఎవరో తెలిస్తే మీరు అయితే ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ 3 రోజులు మీకు ఏం జరగబోతుంది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే చాలా ఉన్నాయండి. వీరు అయితే చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు, అందరితోనూ ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అంటే వీరికి అసలు నచ్చదు అనే చెప్పాలి. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోతారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో బాగా డబ్బును సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు అనేవి వీరికి ఎదురవుతూ వచ్చాయి. వీరి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి అనే చెప్పాలి. దానికోసం ఎంతో కష్టపడతారండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతిగా ఉన్నాడు కాబట్టి ఈ 3 రోజులు అదృష్టము అనేది వీరికి కలిసి రానుంది అనే చెప్పాలి. ఏ పని చేసినా కూడా మంచి లాభాలను అయితే గడించుకోగలుగుతారు. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి రానుందండి. మీరు అయితే ఒక శుభవార్తను కూడా వినబోతున్నారు అనే చెప్పాలి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగనున్నాయి అండి. మీ యొక్క ఆదాయము కూడా ఎక్కువగా పెరగబోతుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి తెలివితేటలు, ధైర్యము అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది. ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు. అయినా వీరికి ఒక దైవశక్తి అనేది ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఈ 3 రోజులు ఆ యొక్క దైవుని యొక్క అనుగ్రహంతో వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది అనే చెప్పాలి. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వీరికి వరించబోతుందండి. మీ జీవితంలో ఉన్నటువంటి బాధలు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి రానుంది. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా దూరం అవుతాయి. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణము అనేది ఉంటుంది.
ఆ యొక్క దైవశక్తి ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. కానీ కొంతమంది మాటలను అయితే నమ్మి మోసపోతూ ఉంటారండి ఈ యొక్క రాశివారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది అనే చెప్పాలి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రము 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు. మొత్తం ఈ యొక్క పాదాలు వృశ్చిక రాశి వారి కిందకి వస్తాయండి. వీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది ఖచ్చితంగా ఉంటుంది. అదృష్టము అనేది వీరికి అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని అయితే సాధించారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా జాలి గుణము అనేది ఎక్కువగా ఉంటుంది అనే చెప్పాలి. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక విధంగా సహాయము అనేది వీరి నుండి అందుతూ ఉంటుంది. వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరండి. కానీ నా అనుకున్నటువంటి వాళ్ళ చేతిలోనే వీరు అయితే మోసపోతూ ఉంటారు. కష్టాలు ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయము అనేది అస్సలు అందించరు. అయినా వీరికి ఈ 5 రోజులు కాలము అనేది కలిసి రానుంది. జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా పోతుంది. ఎన్నో శుభవార్తలను అయితే మీరు విననున్నారండి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు అయితే జరగనున్నాయి. ఇప్పటి నుండి మంచి రోజులు అయితే మీకు వస్తున్నాయి అనే చెప్పాలి. విద్యార్థులకు మంచి విద్య అనేది లభించబోతుంది. మీరు అయితే మంచి స్థాయికి చేరుకుంటారండి. వ్యాపారస్తులకు మంచి లాభాలు అయితే గడించుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే మంచి ప్రమోషన్లు అయితే వస్తాయండి. జీతాలు పెరుగుతాయి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆ యొక్క దైవం ఎవరంటే సాక్షాత్తు పరమేశ్వరుడు. ఈ 3 రోజులు శివుని యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయి. మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఈ సోమవారం శివుని గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి శివునికి దర్శనం అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల మీకుండేటువంటి ఇబ్బందులు అన్నీ కూడా మీ నుండి దూరం అయ్యి శివుని యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇకపోతే మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు అనే చెప్పాలి. అఖండ అదృష్టము అనేది మీకు వరించబోతుందండి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలిగిపోతాయి. ఇక ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సక్రమంగా సవ్యంగా సాగిపోతాయి. అదృష్టము మీ వెంటే ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఈ సోమవారము తప్పకుండా, అంటే రేపు వచ్చేటువంటి సోమవారం రోజున శివుని యొక్క దర్శనము అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీకు శివుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి.
ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. ఎప్పుడు ఒక కన్నుతో మిమ్మల్ని చూస్తూ ఉంటాడు. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేకపోతున్నారు. ఇప్పుడు మీకు ఉన్నటువంటి ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు ఉన్నా కూడా రాబోయే రోజుల్లో మీ యొక్క జీవితము అంతా కూడా పూర్తిగా మారిపోబోతుంది అనే చెప్పాలి. మీరు ఎప్పుడూ చూడనటువంటి డబ్బును అయితే చూడబోతున్నారు. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా కూడా అంతా కూడా మీ మంచికే అని అనుకోండి. మీకేం కావాలో శివుడికి బాగా తెలుసు కదా. కొన్ని దూరమైతే కొన్ని దగ్గరవుతాయి. శివుడు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ఎవరు లేరని ఎప్పుడూ కూడా అస్సలు బాధపడకండి. శివుడు ఉన్నాడని అస్సలు మర్చిపోకండి. కాబట్టి ఈ యొక్క రాశి వారు ఈ 3 రోజుల్లో మీకు వీలైతే ఆవులకు, కుక్కలకు ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల మీకు ఎంతో పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరమైపోతాయి. ఇంట్లో ఐశ్వర్యము అనేది పెరుగుతుంది. జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అదృష్టము అనేది మీకు అనుకూలంగా మారుతుంది. మీ యొక్క సంపాదన అంతా కూడా పెరుగుతుందండి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఈ 3 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు చేయడము అనేది జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ 3 రోజులు డబ్బు పరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి అండి. ఎవరికి డబ్బు అప్పు అసలు ఇవ్వకండి. ఎవరితోనూ కూడా అప్పు అసలు తీసుకోకండి. ఈ 3 రోజులు అయినా పోయినా తర్వాత కూడా డబ్బు ఇచ్చినటువంటి అదేవిధంగా తీసుకున్నా కూడా ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ 3 రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరినైనా గొడవ పడితే మీ మధ్యలో అస్సలు రానివ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే మీ యొక్క సంపాదన విషయాలు ఎవరితోనూ కూడా చెప్పుకోకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా ఏర్పడుతుంది. మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడూ కిందకి తొక్కాలని చూస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దానివల్ల మీకు నరదిష్టి తగిలేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అది తగిలితే జీవితంలో చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ మీకు నరదిష్టి తగిలితే ఉప్పుతో దిష్టి తీసుకొని బయటపడేయండి. దానివల్ల నరదిష్టి అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక మీ పైన ఉన్నటువంటి చెడు ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యంగా ఎస్ అండ్ కే అనేటువంటి అక్షరాల పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని అంతా కూడా రాకుండా చేయాలి అని వారు మీకు నుండి మీకు సమస్యలు క్రియేట్ చేయాలని వారి యొక్క ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీరి ఇద్దరితో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా అవసరమండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే శుక్రవారము లేదా ఆదివారము మొదలు పెట్టుకోండి. దానివల్ల అంతా కూడా మీకు మంచి లాభాలు అయితే గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి మీకు ఎదురవ్వవు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. 3, 7, 9 ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలు అనే చెప్పాలి. సో చూసారు కదండి ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.